యావత్ ప్రపంచంలో అతిపెద్ద పండుగైన పండుగ క్రిస్మస్ పండుగ క్రిస్మస్ అనేది మానవ జాతికి ప్రేమను పంచి మనుషులను గౌరవించి శాంతి నెలకొల్పి ఈ సమాజంలో రుగ్మతలకు వ్యతిరేకంగా పోరాడిన ఆ యేసు ప్రభువును విస్మరించుకుంటూ ఈ పండుగ జరుపుతుంది ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒక ఆనవాయితీగా బెనర్ గారి నాయకత్వం దాదాపు ఇరవై నుంచి క్రిస్మస్ ఏ సంబంధంగా పండుగల ముందు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపే ఆచారం కొనసాగుతుంది దాంట్లో భాగంగానే బెనర్ గారు గతంలో ఓ మాట చెప్పిండ్రు సార్ రేపు వచ్చే పండుగ క్రిస్మస్ పండుగ కాంగ్రెస్ అడి కాంగ్రెస్ పార్టీ అధికారానికి వస్తుంది అధికారంలో ఉన్న పండుగ జరుపుకుంటాం తప్పకుండా ఈ వేడుకలు గడంగా జరుపుకుందాం అని చెప్పి ఒక మాట చెప్తే ఈరోజు నన్ను త్యాదొస్తుందని ఒక్క ప్రపంచంలో ఉన్న ఏ రాజకీయ పార్టీ కూడా క్రిస్మస్ ఏమో క్రిస్మస్ పండుగను ఏ రోజు జరుపుకున్న దినాలు లేవు కానీ మేము ఇరవై ఏళ్ళకి కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ప్రధానంగా గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అన్ని మతాలకు కొన్ని జాతుల కొన్ని వర్గాలకు సంబంధించిన పార్టీ ప్రతి పండుగను ప్రతి దాన్ని గౌరవించే ప్రతి మతాన్ని గౌరవించే ఒక సంస్కారం మాకుంది కాబట్టి దాంట్లో భాగంగా క్రిస్మస్ సేవ్ ఎప్పుడు జరుపుకుంటాం నేను ఈ సందర్భంగా నేను సమాజానికి ఒకటే ఏసీ గారు చూపించిన బాట నడిచి నడిపించిన విధానము ప్రధానంగా బైబిల్ అనేది ఈ సమాజానికి గైడ్ లాంటిది దాన్ని ఆచరిస్తే సమాజంలో పూర్తిగా సమతుల్యంగా మార్పు వస్తుంది దాంతోపాటు మనుషుల మధ్య ద్వేషం పోతుంది ప్రేమను పెంచి పెంచే కార్యక్రమం నిలబడుతుంది అన్నిటితో పాటు యుద్ధాలకు వ్యతిరేకంగా శాంతి కార్యక్రమం కార్యక్రమంకి ఆ బైబిల్ చెప్తుంది ఆ బైబిల్ అనేది సభ్య సమాజానికి ఒక గైడ్ లాంటిది ఎవరైనా సరే కులాలకు మతాలకు అత్తంగా ఆ బైబిల్ ఒకసారి చదువుకుంటే తప్పకుండా ఈ సమాజంలో పెద్ద మార్పు ఇస్తా చెప్పి రుగ్మతలు వ్యతిరేకంగా పోరాడుతామని చెప్పి పేదరికాన్ని పూజలు పారుతామని చెప్పి మనం అనుకుంటాం నేను ఆ యేసు యేసును ప్రార్థిస్తున్నా ఏ రకంగా అయితే డిసెంబర్ మాసంలో ప్రార్థించే ప్రతి ప్రార్థన కూడా ఆ యేసుగారి సన్నిధిలో అది నిజమవుతుంది కాబట్టి ప్రతి మానవుడు కూడా ప్రధానంగా ఈ మందర పట్టణానికి సంబంధించి జిల్లాకు సంబంధించి రాష్ట్రానికి సంబంధించి పేదరిక నిర్మూలన కావాలి సమాజంలో ప్రేమ పంచాలి శాంతిని నెలకొల్పాలి ప్రధానంగా ఈ పట్టణంలో ఉన్న మనుషుల మధ్య వైషమ్యాలు పోవాలి ప్రేమను పెంచే విధంగా మనం ప్రార్థనలు చెప్పి తెలుసుకుంటూ మరోసారి మీ అందరికీ పట్టణ ప్రజలకు జిల్లా ప్రజలకు కాంగ్రెస్ పార్టీ పక్షాన నా తరఫున బెనార్ తరఫున పార్టీ తరఫున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుసుకుంటూ తెలుసుకుంటాం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న క్రిస్మస్ సోదరులకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ అదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రావడానికి ప్రజలందరికీ మాబూనార్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అదేవిధంగా మళ్ళొకసారి పట్టణ ప్రజలకు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటా కాంగ్రెస్ పార్టీ తరఫున